ఓ పిల్లగా, ఓ పిల్లగా, ఏం జాబ్ చేస్తాను?
ఇంకేం చేస్తలేను, చదువుకుంటానా.
ఇంకెన్ని రోజులు చదువుతావు? ఇంకా ఇంక 20 సంవత్సరాలు చదువుకోపోయాను.
ఏందంటే గట్లాంటివి?
ఇంకేం జాబ్ చేస్తలేవా పిల్లగా? పిల్లగాడుండి దండగా చదువు రాదు కావచ్చు, అన్ని సబ్జెక్టులలో ఫెయిల్ అయినట్టున్నది, ఎవడు జాబ్ ఇత్తలేడు, ఇక ఊళ్ళో తిరుగుతాండు, అంతేనంటావా?
అట్లాంటివేంది నానమ్మ, నేను ఊళ్ళో ఎందుకు తిరుగుతానా? చదువుకుంటానా, జాబ్ కోసం ప్రిపేర్ అవుతానా.
జాబ్ చేస్తే ఇప్పటికెప్పుడు వస్తుంది? నీకు చదువు రాదు, ఏం రాదు, ఇంకెన్ని రోజులు చదువుతావు? ఊళ్ళో మంది అందరికీ ప్రైవేట్ జాబులు చేస్తా అంటే నువ్వేమో ఇంట్లో గాలికి ఎయిర్లైన్స్ లెక్క తిరుగుతా అంటివి.
నీకేమైతాంది? నా జోలికి వత్తాళ్ళు, మీరు ఇక్కడ నుండి పోండి.
ఏందిరా పొట్టిగా ఏడుచుకుంటా వస్తాను, ఏమైంది? ఆంటీ లేదా నన్ను జాబ్ చేస్తలేవు, ఏం చేస్తలేవు అని తిడతాంది మమ్మీ. అదెందుకు నేను తిడతాంది? దాని సంగతి చెప్తాగు. మన గురించి దానికి ఎందుకట? జాబ్ చేస్తాడు చేయడు, ఏందట ఇప్పుడు మరి? ఏమోనే, ఊ బజార్లో నిలబెట్టి ఊ ఇజ్జత్ మానం తీస్తాంది నాది జాబ్ గురించి. దాని కొడుకు ఏమన్నా జాబ్ చేస్తాడట్నా? నా కొడుకు మీద పడుతుంది. మసంత పేకు మొకంది, కాళ్ళ మొకంది, కర్ర మొకంది. దానికి ఇప్పుడు లొల్లే కావాలి, పెద్ద ఈర బొబ్బే చేస్తా ఆగు, దాని సంగతి చెప్తాగు. సొంటి మెంటల్ మొఖాలు మన జోళ్ళు అద్దు, ఏమైనా మంది జోళ్ళు కావాలి. మంది జోళ్ళు పక్కన వేసుకొని వాడు జాబ్ చేస్తలేడు, వీడు జాబ్ చేస్తలేడు, వాడేం చేస్తాడు, వీడేం చేస్తాడు అని గోస గోస పుచ్చుకుంటారు. ఇజ్జత్ లేనోళ్ళు వాళ్ళు, వేస్ట్ వాళ్ళు కాదురా. మనకేంది, మన పని మనం చేసుకోవాలి. ఏం చేస్తాం? జాబ్ అంటే ఇప్పుడే వస్తుందా? ఇక ఊళ్ళో నా ఇజ్జత్ మానం అంతా పోయినాక ఏం చేయనే మమ్మీ, ఏం చేయ? ఆల్రెడీ మొత్తం ఇజ్జత్ పోయింది. ఇక ఏమన్నా ఎంకిలాడుకొని జాబ్ చేయాలి ఇక. జాబు జాబు నాకు ఎక్కడ చూసినా దొరుకుతలేదా? నాకు చెరగోస వచ్చింది జాబోళ్ళతోని ఊరోళ్ళతోని. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.